మన అమరావతి, గుంటూరు దగ్గర అమరావతి.
సో అమ్మ సొంతూరు ఎక్కడమ్మా మీది? హ్మ్.
నేను వైజాగ్లో నాటక నాటకాలు వేసేదాన్ని.
హ్మ్.
మా నాన్నగారు చిన్నప్పుడు యాక్సిడెంట్లో పోయారు.
హ్మ్.
అయితే మా బ్రాహ్మణ్స్లో మా నాన్నగారు ఆడవాళ్ళు బయటికి వెళ్ళకూడదని ఎక్కువ చదివించడం,
హ్మ్.
దాంతో మాకు ఉద్యోగం చేసే అవకాశాలు తక్కువ.
హ్మ్.
ఏదో ఇంటర్మీడియట్ చదివా,
హ్మ్. హ్మ్. ఎంతవరకు చదివినారమ్మా?
టెన్త్ క్లాస్ అనుకోండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అంటే అప్పట్లో ఇంటర్మీడియట్, ఇప్పుడు టెన్ అప్పుడు టెన్త్ క్లాస్ అయితే ఇప్పుడు ఇంటర్మీడియట్ సమ.
టెన్త్ క్లాస్ చదివి. అప్పట్లో? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఏ అసలు చదువే కాదు.
హ్మ్.
మా స్కూల్లో అందరూ ఏక ఇటు చూస్తే అటు పాఠం ఉంటే చెప్పేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
చదువు కాదు పాడు కాదు, General knowledge.
హ్మ్. హ్మ్.
ప్రపంచం యాభై సంవత్సరాల్లో ప్రపంచాన్ని అంతా చదివానమ్మా.
హ్మ్.
భయంకరమైన
హ్మ్.
చాలా చెప్పలేను నేను.
హ్మ్.
ఇటు సినిమా ఫీల్డ్లో కానీ మురళీమోహన్ గారు నాటక రంగానికి ముప్పై ఏళ్ళు నా నాటక రంగానికి నాటక రంగానికి సినిమాకి ఏంటమ్మా తేడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్లామరు రెమ్యూరేషన్ అయినా మిగతా పాలిటిక్స్ అయినా అక్కడ ఇక్కడ ఒకటే.
హ్మ్.
సినిమా ఫీల్డ్లో ఎన్ని రకాల ఉంటాయో అన్ని రకాలు నాటక రంగంలో ఉన్నాయి, లేకుండా ఏం బో.
హ్మ్. హ్మ్.
కాకపోతే రెమ్యూరేషన్ తేడా, గ్లామర్ తేడా అది అని చెప్పాను నేను.
హ్మ్. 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 సో మీరు ఈ ఇండస్ట్రీకి ఎట్లా ఎలా పరిచయం అయినారు అసలు? మీకు ఎట్లా అనిపించింది? అంటే అంత చిన్న ఉన్నప్పటి నుంచి మీకు నాటకాలు అంటే ఇష్టమా అమ్మ?
నాటకాలంటే నేను చూసి కూడా ఎరగను నాటకాలు, నాకు తెలియని కూడా తెలీదు.
హ్మ్. తెలీదు. ఆ!
ఊరికే సరదాగా మా పక్కింటి పిన్ని గారు మేము కథలు చందమామ కథలు అవి రాస్తూ ఉండేవాళ్ళం.
హ్మ్.
చందమామ కథలు అయితే ఆవిడ దగ్గర కూర్చొని ఇద్దరం కూర్చొని రాసేవాళ్ళం.
హ్మ్.
అది మా నాన్నగారు చూసే, ఒరే యథ ఎక్కడ తెచ్చావురా నారాయణ, ఒరే ముండకొడక ఇలాగా మధ్య మధ్య డైలాగులు చెప్తూ ఇంట్లో పనులు, ఒరే వంకాయలు కోసావా లేదా, వెధవలకి ఉసిరికాయలు ఉన్నాయి లేవుతామన్నా ఇలా అంటుకేసేస్తావు నారాయణ అంటే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అది వినేసి నేను ఒక వాణి అని ఒక పత్రిక ఉండేది అప్పట్లో, నేను కథ దాంట్లో ఇది రాసా.
హ్మ్. హ్మ్. సో అమ్మ ఆహ్, ఈ రాట నాటక రంగంలోకి ఇట్లా వచ్చినారు. సో హ్మ్.
నాటక రంగంలోకి అట్లా వచ్చాం.
సో ఇండస్ట్రీకి ఎలా పరిచయం అయినారు మరి?
అదే ఏంటంటే అక్కడ కొంచెం ఏజ్ అయింది కదా, అప్పుడే ఫిఫ్టీ ఇయర్స్ అయ్యాక నాటకాలు తగిన సినిమాల్లో మాదిరిగా అమ్మ వేషం బామ్మ వేషం ఇలాంటివి ఉండవు.
హ్మ్.
నాటకాల్లో ఒక్క లేడీ పాత్రనే పెట్టుకుంటారు.
హ్మ్.
నాటకాలు తగ్గిపోయినాయి.
హ్మ్.
ఇంక మరి ఎలాగంటే అప్పుడు సరే అందరూ మీ సినిమా సీరియల్ అవి వస్తాయని ఇక్కడికి వచ్చాం.
హ్మ్. హ్మ్.
వచ్చాక పరుచూరి గోపాలకృష్ణ గారు వాళ్ళు మనసంతా నువ్వే ఫస్ట్ పరిచయం చేశారు సుమంత్ రాజు గారు.
మనసంతా నువ్వే. హ్మ్.
అది సూపర్ హిట్ అయింది.
అవును.
నేను చేసిన సినిమాలన్నీ హిట్ సినిమాలే. అందరు అనేవాళ్ళు మీరు డిమాండ్ చేయండి, నేను హిట్ ఆర్టిస్ట్ అని.
అవునమ్మా. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కృష్ణమురళి కృష్ణమోహన్ గారిది ఖడ్గము ఆఫర్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఖడ్గము సూపర్ హిట్.
హ్మ్.
రాజుగారివే వర్షన వర్షం, మనసంతా నువ్వే, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, అన్ని సినిమాలు హిట్టే చేశా.
హ్మ్. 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 అవునమ్మా. అవును.
అందరు మహేష్ బాబుతో చేశా, అందరితో చేశా, అన్నీ హిట్ సినిమాలే చేశా.
హ్మ్. హ్మ్.
చిరంజీవి గారితో ఠాగూరు, ఇంద్ర, ఇంకేవో రెండు సినిమాలు ఏవో.
హ్మ్. ఆంధ్రా వాళ్ళా?
ఆంధ్ర వాళ్ళ జూనియర్ ఎన్టీఆర్ గారితో అల్లరిరాముడు, ఆంధ్ర అన్నీ హిట్ అయిన సినిమాలలో చేశాను దేవుడి దయవల్ల.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నేను అదే అంటే అందరితోటి,
హ్మ్. హ్మ్.
ఇంత మంచి సినిమాల్లో చేశారు మీరు డిమాండ్ నాయన.
హ్మ్.
నాకు బా బతికే వేషాలు వచ్చినాయి కానీ బాగుపడే వేషాలు రాలేదు నాకు.
హ్మ్.
అంటే రెండు సీన్లు మూడు సీన్లు వేషాలు చేస్తే ఎక్కువ డిమాండ్ చేయలేం కదమ్మా, అవి బతకటానికి సరిపోతాయి.
హ్మ్. కానీ ఆ మూవీకైతే
బాగుపడాలంటే రెండు అపార్ట్మెంట్లు కొనుక్కుని కారు కొనుక్కుని ఏ పళ్ళు వెళ్ళి బాగుపడ్డా అనేలాగా ఉంటాం.
ఆ! హ్మ్. హ్మ్.
మరి అందుకే బాగుపడే వేషాలు రాలేదు, బతకటానికి సరిపోయిన వేషాలు వచ్చినాయని చెప్తాను.
హ్మ్. హ్మ్. కానీ ఆహ్, ఆహ్, ఓకే అమ్మ. మీరన్నది మీ పాయింట్ ఆఫ్‌లో మీరు జెప్పిన.
నా పాయింట్ ఆఫ్లోనే
కానీ ఇంకేంటి అనంటే ఆ మూవీలో మీరున్నారు అనంటే మీకు కూడా ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు గదా! సో, అమ్మ కనిపించింది.
ఉన్నారు.
సో, చూడాలన్న ఆతృప్తి గూడా ఉంటది గదా!
నాకు ఉన్నారు. నేను ఒకసారి చందనాకి వెళ్తుంటే కుర్రాళ్ళు, కాలేజీ కుర్రాళ్ళు అందరూ వచ్చి సెల్ఫీ తీసుకున్నాను.
హ్మ్.
నేనే హీరోయిన్ ఏంటయ్యా నల్లగా ఇంత పొట్టిగా ఉంటాను, హీరోయిన్ చూసుకోండి అంటే, అమ్మ హీరోయిన్ కంటే మీరే మాకు ఇష్టం, గోలీ మళ్ళీ మీ డైలాగ్ ఒకసారి చెప్పండి అమ్మ అని చెప్పేసి అందరూ వెనకాల పడి సెల్ఫీలు తీసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అదే నేను చాలా సంతోషంగా గర్వంగా ఇంకోటి బాగా అని ఖడ్గంలో అందరూ బయటకు వస్తే అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
చిన్న చిన్న క్యారెక్టర్ అయినా చిన్న డైలాగులైనా హిట్ అయినాయి దాని డైలాగ్స్.
సెట్టయింది. హ్మ్.
అదే నాకు సంతోషంగా ఉంటుంది.
హ్మ్. సో, అమ్మ మీకు ఆహ్, మీ ఫేవరెట్ డైలాగ్ ఏంది మీరు చేసిన దాంట్లల్లో?
అలా అలాగే లేదు, నాకు అన్నీ ఫేవరెట్. నేను చెప్పినవన్నీ ఏమో నేను ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్.
నాటక రంగంలో అయితే చాలా ఉన్నాయి కానీ ముప్పై ఏళ్ళ నాటకాల్లో అలాంటి వేషాలు సినిమాల్లో ఎవరు మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాటకంలో మంచు బొమ్మలను ఎక్కడికి పోయినా ఉత్తమ ప్రదర్శన అది వచ్చింది అని ఒంట్లో బాగాలేదని ఎలా మాట్లాడేస్తున్నాను చూసారా, అప్పుడు ఎలా మాట్లాడ మైక్ అక్కర్లేదు shyamala గారు అంటే అనేవారు.
హ్మ్. హ్మ్. అర్థమవుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
మంచు బొమ్మలు అని ఒక నాటకం ఎక్కడికి పోయినా ఉత్తమ ప్రదర్శన ఉత్తమ నాటి గ్యారంటీగా వచ్చింది. ఈ పావల అనేది, pavala shyamala అంటే ఏంటి అని చాలామందికి తెలియదు.
హ్మ్.
ఆ పావల అనే నాటకం ఆంధ్రదేశం అంతా వేసి మూడు వందల సార్లు ఉత్తమ నటిగా వచ్చారు.
ఆ! హ్మ్.
అందుకని pavala shyamala pavala shyamala అని పెట్టారు నిక్ నేమ్.
ఆహా!
అంతేగాని నేను మేము బ్రాహ్మణ్స్ నేటివారు, స్వచ్ఛమైన బ్రాహ్మణి ఎన్ shyamala నా పేరు.
హ్మ్. మీ పూర్తి పేరేందమ్మా? ఏం
shyamala లక్ష్మీ సరస్వతి.
ఆ!
ఇది మా నాన్నగారు చాలా చేదస్తం నాటకాలు బయటికి వెళ్ళకూడదని ఫ్యామిలీ నుంచి వచ్చాం కదా, అందుకని shyamala అని పేరు మార్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అసలు పేరు లక్ష్మీ సరస్వతి.
హ్మ్. లక్ష్మీ సరస్వతి.
మేము పుట్టినప్పుడు మా పొలం ఉండేది, మా నాన్నగారు వాళ్ళు వ్యవసాయదారులు.
హ్మ్. హ్మ్.
ఆ పొలంలో లక్ష్మీ అమ్మవారు బొమ్మ, సరస్వతి అమ్మవారు బొమ్మ దొరికిందట, అందుకని నా పేరు లక్ష్మీ సరస్వతి.
ఓకే. ఇంటి పేరమ్మా?
నేటివారు, చింతలపాటి వారు మా నాన్నగారు.
హ్మ్. హ్మ్.
అత్తగారింటి వాళ్ళ పేరు నేటివారు.
హ్మ్. నాన్నగారి సపోర్ట్ ఎలా ఉండే మీకు?
అస్సలు లేదు, ఆయనకి తెలియ తెలియదు. నేను నాటకాలు వేసినాను ఒకసారి ఉత్తమ నటి shyamala అని కరగపూర్లో అయితే వేస్తే, అయ్యో ఇది ఇలా స్టేజీకి నాటకాలు వేసిందని తెలిస్తే చదివించేదాన్ని.
తెలీదు తెలీదు. హ్మ్. హ్మ్.
జంజాల పాపయ్య శాస్త్రి గారు మాకు దగ్గర చుట్టాలు.
హ్మ్.
ఆయన నన్ను చూసి, ఈ అమ్మాయిని బాగా చదివించు, లాగా అవుతుంది, మంచి పేరు తెచ్చుకుంటుంది, చాలా పేరు తెచ్చుకుంటుంది, ఏ రకంగా తెచ్చుకుంటుందో కానీ అని చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా మా నాన్నగారు చదివించరు.
హ్మ్.
సరే అది వదిలేద్దాం, ఎలాగో సినిమాల్లోకి ఎలాగ వచ్చానంటే ఇట్లా వచ్చా.
హ్మ్.
ఆయన పరిచయం చేశారు, అక్కడి నుంచి అన్ని సినిమాలు వస్తాను.
హ్మ్. హ్మ్.
చేశాక ఆఖరి సినిమా మత్తు వదలరా అని కీరవాణి గారు అబ్బాయి హీరో, మత్తు వదలరా అని చేసి అప్పటికే నాకు ఒంట్లో బాగాలేదు, చేసి నడవలేకపోతున్నాను కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా వాళ్ళు కోరు నుంచి పెట్టుకున్నారు.
హ్మ్.
ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. అదే లాస్ట్ సినిమా.
సూపర్. హ్మ్.
బాగా డబ్బులు వచ్చినాయి వాళ్ళకి, మనకి ఇవ్వలేదు, వాళ్ళకి ఎంత వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.